ఇప్పుడు Andhra Pradesh వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా అయితే కనుక సంచలనం కలిగించిన తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం అయితే కనుక ఒక కొలిక్కి వచ్చినట్టయితే కానొస్తుంది. మరి ఒకవైపు చూస్తేనేమో వైసీపీ నాయకులందరూ సుప్రీంకోర్టు మాకు క్లీన్ చిట్ ఇచ్చేసింది అని చెప్పి ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. నిజంగానే వాళ్ళ క్లీన్ చిట్ అనేది ఇచ్చేసారంటారా ఈ లడ్డు వ్యవహారం?
క్లీన్ చిట్ ఇవ్వాల. ఇప్పుడు వాళ్ళు కోరుకున్నట్టు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఏది ఇది మీరు మాకు ఈ సిట్ ప్రభుత్వం వేసింది కాదు, మాకు న్యాయస్థానం ద్వారా సిట్ అధికారులను నియమించి విచారణ జరపమని వాళ్ళు వేసుకున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అట్లానే సుప్రీంకోర్టు వేసింది, అన్నీ నిగ్గులు తేల్చింది. అసలు సూత్రధారులను మాత్రం ఈ సిట్ అధికారులు బయటికి పెట్టల. ఏమన్నా సస్పెన్స్ కోర్టులో చెప్పాలని పెట్టలేదా, లేకపోతే వేరే ఏమైనా లావాదేవీలు ఏమైనా జరిగినాయా అనేది కొంచెం అనుమానాస్పదంగా ఉంది. అది ఒక్కడైతే ఈ ఈ అంబటి రాంబాబు గారు, రోజా గారు, పేర్ని నాని గారు వీళ్ళ నోటికి తాళాలు అయ్యాలో, వీళ్ళ నోటికి ఇంకేదో అంటారు చూసా, మన విలేజ్లో చెప్పుకి పేడ రాసి మియా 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 అని. ఆ భాష వాడకూడదు, ఎందుకంటే వాళ్ళు మాజీ మంత్రులు, రాజకీయ నాయకులు, ఉద్దండులు, ఎట్లా పడితే అట్లా మాట్లాడే యుగ పురుషులు అంటే యుగ పురుషులు కాదులే, అనర్హత గల రాజకీయ నాయకులని నా ఉద్దేశం.
మరి పేర్ని నాని గారు అంటున్నారు కదా, జంతు కొవ్వు కలిసింది, జంతు కొవ్వు కలిసింది నేను ప్రచారం చేశారు. ఈ రోజు అలాంటి అబద్ధాలు ఆడిన చంద్రబాబు నాయుడు గారి నాలిక మీద దబ్బనం కాల్చి వాతలు పెట్టాలి, కర్రు కాల్చి ఒళ్ళంతా వాతలు పెట్టాలి, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి చేత రాష్ట్రంలో ఉన్న దేవస్థానాలన్నీ కడిగించాలి అని చెప్పి మరి ఆయన అయితే మాట్లాడుతున్నారు కదా. మరి
ఇప్పుడు ఈ సిట్టు అధికారులు చెబుతుంది, మరి ఎందుకు ఇవన్నీ పబ్లిక్ సుప్రీంకోర్టుకు వాళ్ళ వారు రిపోర్ట్ ఇచ్చారు? దానికి ఈయన ఈయనే సమాధానం చెప్తాడు సిట్ అధికారులని? అసలు సూత్రధారిని బయట పెట్టలా, మరి అతను వాళ్ళ సంపదాలను బెదిరెట్టారు, లేకపోతే వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని ఇది చేస్తామని భయపెట్టారు, మరి ఏదో ఒక కారణం ఉండాలి. అది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళకి, సూత్రధారుడికి, పాత్రధారుడికి తెలుసు. ఎందుకంటే బాబాయిని చంపిన వాళ్ళని ఇంతవరకు ఇది కాదు, వాళ్ళ మరి సాక్ష్యం సూచనలు చెప్పడానికి ముందుకు రాకుండా చేసిన ఘటా ఘనాధిపారులు వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు. అవినాష్ రెడ్డి కానీ, ఆయన వెనకమాల ఉన్న కానీ, ఇంకా పెద్దలు కానీ బాబాయిని చంపిన వాళ్ళనే చెప్పడానికి ప్రయత్నించిన వాళ్ళని భయపెట్టిన మహాగణులు. అలాంటి వాళ్ళు ఈ సిట్ ఏముంది, వాళ్ళు ఎంప్లాయీస్ కదండి, వాళ్ళ ప్రాణాలు వాళ్ళ కుటుంబాల మీద ఏదైనా జరిగితే ఎవరో దానికి రక్షణ ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ తీసి మనీ పోయిన మనిషిని తిరిగి ఇవ్వలేరు కదా. అలాంటప్పుడు వాళ్ళు భయపడి ఉండొచ్చు.
ఇప్పుడు భయపడటం సంగతి పక్కన పెట్టండి, కాసేపు పక్కన పెడదాం దాన్ని. నిజంగానే సుప్రీంకోర్టులో వీళ్ళకి క్లీన్ చిట్ వచ్చేసింది, జంతువులు కవులు కలవలేదు అని చెప్పి రిపోర్ట్ వచ్చిందని చెప్పి వాళ్ళు చెబుతున్నారు, నిజమేనా అది?
అది కటిక అబద్ధం. ఏ చూపించమన్నా ఏ పేపర్ స్టేట్మెంట్లో వచ్చిందో రోజు అని సాక్షులు అసలు అన్నీ వస్తాయి.
సాక్షి సాక్షి
అసలు ఈ రాష్ట్రంకైనానే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదని ఒక రోజు చెప్తానే ఉన్నారు. ఇప్పుడు తిరుపతిలో కుంభకోణం జరిగిందని వాళ్ళు వేసుకుని సిట్టే వాళ్ళే నిర్ధారించారు. అప్పన్న కప్పన్న అప్పన్న ఏమయ్యా అప్పన్నకి అన్ని కోట్లు ఆయన ఏమన్నా ఏమన్నా ఆదాని కంపెనీల పార్ట్నరా?
అప్పన్న లేదు లేదు
లేదుగా. లేకపోతే ఈనాడు దాంట్లో ఏమైనా ఇదా? అది కూడా కదా.
కాదు కదా, వైవి సుబ్బారెడ్డి గారు పిఏ అండి ఆయన.
వైవి సుబ్బారెడ్డి గారు పిఏ.
అవును
ఇప్పుడు పిఏలు అందరు ఎమ్మెల్యేలు కొంటారు, అందరు కొంటారండి.
అవును,
మరి అందరి దగ్గర ఇన్ని కోట్లు ఉండాలిగా, ఉండాలి కదా.
అంటే పిఏ తప్పు చేస్తే మరి దానికి ఆయన బాస్ ఎలా అవుతారండి? ఆయనకి
ఇప్పుడు ఒక టీటీడీ బోర్డు రెండు సార్లు చైర్మన్ చేసినప్పుడు తను పిఏ తప్పు చేస్తే ఎందుకు ఈయన మొదట్లో ఖండించాలా, అతను వాడిని తీసేసుకోవాలా? ఎవడైనా తప్పు చేసినా ఎవడైనా పెట్టుకుంటా దొంగని ఇంట్లో పెట్టుకుంటారా? నాకు చెప్పండి అండి. మన ఇంట్లో ఒక ఆడ మనిషి పని మనిషికి వస్తుందండి, పని మనిషిగా పెట్టుకున్నాం, ఇంట్లో బంగారం దూసుకుంది తేలింది, ఆ మనిషిని మళ్ళీ పెట్టుకుంటారు పనికి.
పెట్టుకోరు కదా.
మరి ఈయన ఎందుకు రెండు టర్మలు ఈయన పెట్టుకున్నాడు?
అంటే ఇది పాయింట్ లేండి, వ్యాలిడ్ పాయింటే. కానీ అసలుకి మరి పేరు నాని అన్నట్టు చంద్రబాబు నాయుడు గారికి వాతలు పెట్టాలంటారా?
ఇప్పుడు పేదలకు పెట్టే బియ్యం ఫ్యాక్టరీకి ఆయన భార్య పేరున్న లైసెన్స్ తీసుకుని ఒక పెద్ద గూడాలు కట్టి పేదల కాడ నూటిని మరి కాకినాడ ఎయిర్పోర్ట్ అని చెప్పి పంపిస్తాను. ఇతను ఏం చేయాలి? ఆ బియ్యం బత్తాలు వేసి కుక్కి పార్సిల్ చేయాలా, సముద్రంలో క్రేన్ పెట్టి ముంచి లేపాలా? అది ఆయన చెప్పాను. ఇప్పుడు అది కేసు ఉందగా, అదే బియ్యం కేసు ఉందగా, మరి దాన్ని అది నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉందగా, నీతి పరుడే ఆయన తెలుసుకోవాలిగా.
ఉంది, బియ్యం కేసు ఉంది.
మరి దాని సంగతి అని చెప్పను. ఆయన నోరు ఉందగానా ఏదో ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుతున్నంత ముగ్గురే, ఇక అందరు అయిపోయారు. ఇప్పుడు ఎవరయ్యా పేరు నాని గారు, అంబటి రాంబాబు గారు, ఇక లేడీలో రోజారాణి, ఇంకా ఈ మధ్య కొత్తగా వచ్చింది యాంకరు శ్యామల కుమారి గారు, ఆమెను శ్రీమతి శ్యామల గారు కావాలి.
శ్యామల
పాపం ఆ భర్త అమాయకుడు, వాడు వాడు కూడా కొన్ని కొన్ని యాడ్లో ఉన్నాడు. మరి అతనికి బో పెట్టే పరిస్థితి లేదు. ఈయనకు పిల్లలు, ఆ పిల్లలు తల్లి తల్లి కూడా బో పెట్టన ఈమె వీళ్ళు ప్రజాసేవ చేయటానికి ముందుకు తల్లికి పోబెట్టిన ప్రజాసేవ చేయడానికి వచ్చిన ఈర మహిళ. ప్రజల సమస్యలు తీర్చేవాడు ముందు ఇంటి సమస్యలు ఇంటిలోనూ సక్రంగా ఉండాలి. ముందు అది ముందు నువ్వు ఇల్లు చక్క పెట్టుకో. బయట చక్క పెట్టాలంటే ముందు నీ ఇల్లు శుభ్రంగా ఉండాలిగా. అది నువ్వు చక్క పెట్టుకున్న తర్వాత నువ్వు బయటికి రా, నాది ఇదిగో నేను ఇది నాది నా నా నాది నా కాన్సెప్ట్ ఇది, నేను ఇలా చేస్తానని చెప్పే దమ్ము మీకు లేదు. పైపెచ్చు ఇప్పుడు ఇది జనసేన ఎమ్మెల్యే
అరవ శ్రీధర్ గారు.
అరవ శ్రీధర్ గారు. ఇప్పుడు ఈ వైఎస్సీపీ వాళ్ళు ఏంటంటే ప్రతి వాళ్ళని ట్రాక్ చేస్తారండి. కొంతమంది అమాయకులను కూడా, నేను ముఖ్యంగా కూటమి నాయకులకి ఎమ్మెల్యేలు అయితేనేమని కార్య మంచి పదవిలో ఉన్న ఒక నెంబర్ వన్ నెంబర్ టూ పదవిలో ఉన్న క్యాడర్కి మీకు ఇదే చెప్తున్నా, మీరు గనక మహిళలు మీ దగ్గరకు వచ్చి ఏదో చేశారంటే వైసీపీ వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఎవడైనా బతుకుదేరు రూపాయి కోసం ఆశపడే వాళ్ళు ఉంటారండి. ఇది ప్రకృతి ధర్మం. రూపాయి ఎర్రచూపి ఇప్పుడు వాళ్ళ దగ్గర రాష్ట్రంలో సంపాదించిన డబ్బులు వేల కోట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇది Andhra Pradesh లో అనేది ప్రభుత్వం నడవట్లేదు, జంగిల్ ప్రభుత్వం నడుస్తుంది అంటున్నాడు కదా మరి.
ఇప్పుడు ఈమెకి ఈ సమస్య వచ్చినప్పుడు ఈమె ఎక్కడికి వెళ్ళాలి? పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
అవును,
లేదు ప్రతి సోమవారం గ్రీన్ ఎక్స్లో పెట్టాలి, అక్కడ పెట్టాలి.
గ్రీవెన్స్ పెడతాను. అవును,
ఈమె ఈమె మరి వైఎస్ఆర్ పార్టీ ఛానల్ కాడికి ఎందుకు వెళ్ళింది? ఇది ఎవరు తీసుకెళ్లారు?
అంటే పోలీసులు అనేది ప్రభుత్వంలో భాగం కదా, నాకు న్యాయం జరగదనేది ఆ వాదన మరి.
అసలు ముందు నువ్వు వినిపించాలి కదా, నీకు నీకు తప్పు జరిగిందమ్మా, అన్యాయం జరిగింది నీకు. ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అంటే తన వాడినైనా తప్పు చేస్తే ఇమీడియట్గా ఖండన ఖండించే మనస్తత్వం వాళ్ళ వాళ్ళకి. ఇప్పుడు గో కిరణం అప్పుడు ఏదో చేశాడని వాగాడని భారతి గారిని ఏదో అన్నాడని అరెస్ట్ చేయించారు లోకేష్ గారేనో చంద్రబాబు లోకేష్ గారు. అలానే పవన్ కళ్యాణ్ గారు అతన్ని ఎమ్మెల్యేని అరెస్ట్ చేయించేయమనేవాడేమో. అది మీరు మీరు మీకు తెలుసు. అది
సరే, ఇప్పుడు ఇవన్నీ ఓకే అండి, దాని సంగతి ఓకే. ఇప్పుడు Andhra Pradesh లో ప్రభుత్వం లేదు, మొత్తం జంగిల్ రాజ్యం నడుస్తుంది అంటున్నారు కదా మరి.
ఎవరు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు.
అవును, ఆయనే అంటుంది.
అసలు జంగిల్ రాజ్యం ఎవరు ప్రభుత్వంలో నడిచిందో ఇవాళ మనం హిందూ సాంప్రదాయం, హిందూ హిందువులు దేవుణ్ణి పూజించే అన్ని మతస్థులైనా ఎవరైనా సరే హిందువుడైనా హిందూ మతస్థుడు ఇప్పుడు ఒక వాహనం కొంటే దానికి దర్గా కాడికి తాయితీ కట్టుకుంటాడు. ఓ చర్చి ఎదురైతే వాళ్ళకి మళ్ళీ మనం కూడా దండం పెట్టుకుని ప్రభు మా బండిని మా వాహనానికి ఎలాంటి ఆపద కలగకుండా మమ్మల్ని చల్లగా చూడని చెప్పి ప్రతి చోట హిందువుడు దండం పెట్టుకోడు. అదే హిందువుడు అన్య మతాలను గౌరవించే సాంప్రదాయం హిందూ మతానికి ఉంది. అలాంటి హిందువులు పూజించే వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు చేసిన జంగిల్ పని, జంగిల్ ప్రభుత్వం అంటున్నావు, తిరుపతిలోనే జంగిల్ పని. ఏడు కొండల్లో ఒక్క కొండ చూసిన వాళ్ళు అంతమయ్యారు. ఈ పాపం ఇప్పుడు హిందూ మతస్థులు ఎవరైనా సరే, ఇప్పుడు ఏదో మన మాజీ ముఖ్యమంత్రి గారు ఒక నెలలో, రెండు నెలల్లో, మూడు నెలలు వచ్చే సంవత్సరంలో పాదయాత్ర అంటున్నాడు. హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నటువంటి ఈ తరుణంలో కులాలకి మతాలకి అన్నిటికీ పక్కన పెట్టి ఇలాంటి నీచులకి సహకరిస్తారా, లేకపోతే భగవంతుడు ఉన్నాడని హిందువులను వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తారనేది ప్రజల రేపు ఈయన పాదయాత్ర చేసినప్పుడు అది తేలిద్ది.
అంటే ఇప్పుడు నాకు మరి ఇప్పుడు పేర్నాని కానీ లేదంటే అంబటి రాంబాబు కానీ రోజా కానీ ఇప్పుడు మాట్లాడుతున్న వీళ్ళంతా హిందువులే కదండి. మరి వాళ్ళు అంటున్నారు కదా చంద్రబాబే తప్పు చేశాడు అంటున్నారు కదా. మరి వాళ్ళు
వాళ్ళ దగ్గర సినిమాలు అవన్నీ మాయ కదా. ఆయన విఠలాచారి సినిమాలు వెనకమాలు ఉన్నాయి, దెయ్యాలు భూతాలు.
అవును,
అసలు అవి జాలతాయి వీళ్ళ దెబ్బకే,
అది వేరులేండి అసలు.
అసలు అవి జాలవండి వీళ్ళ దెబ్బకే నాయన. ఈ సాక్షి ఛానళ్ళకి అసలు అదొక పుట్ట, శదల పుట్ట. నువ్వు ఎన్న మందులైనా అయ్యి ఆ శదలు తింటానే ఉండిద్ది. దాన్ని ఎట్టరాలు పొలాయి అంటే కోసరు వేళ్లతోటి కనుక దాన్ని రేపి అక్కడ పెట్టి తగలబెడితే కానీ ఆ చెదలు మాడి మసైపోదు. ఆ రోజు వచ్చిందాకా ఈ చెదలు, ఈ చెదల పురుగులు ఇట్లానే ప్రచారం చేస్తూ ఉంటాయి, ఇట్లానే తిరుగుతూనే ఉంటాయి, ఇట్లానే ఆ కలపని తింటాయి. ఇలా ఇలా అంతమయ్యే రోజు ఆ వెంకటేశ్వర స్వామి మూడు నామాల వాడు. ఇప్పుడు మూడు నామాలే. ఇప్పుడు హిందువులల్లా బజార్కెక్కి హిందూ దేవాలయాలను కాపాడుకొని ఇప్పుడు నాయకులు కాదంటే చేయాల్సింది గుళ్ళల్లో శుద్ధి. హిందువుడు పూజించే ప్రతి కార్య, ప్రతి మానవుడు, ప్రతి హిందువుడు ప్రతి దేవాలయానికి వెళ్ళి ప్రక్షాళన చేసుకోవాలి ఆ దేవాలయాన్ని. అది చేద్దాం, పదండి ముందుకు, పదండి ముందుకు, పదండి ముందుకు, మనం హిందూ దేవుడిని మన సాంప్రదాయం మనం కాపాడుకుందాం అని చెప్పి కథం తక్కుని రోజే ఇలాంటి నీచులకు అడ్డకట్ట పడుతుందని మీ అందరి ద్వారా ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.